Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మా KR YouTube ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. తప్పకుండా KR YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క న్యూస్ చేరుతుంది. మరి ఇదే కాకుండా లైక్ చేయండి, వీడియో చూసినప్పుడు వీడియో షేర్ చేయండి. మరి KR general గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మీ యొక్క నెంబర్ నాకు పంపిస్తే ఆ గ్రూప్స్లో జాయిన్ చేస్తాను. మరి KR personal mentorship గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు మంచి పర్ఫార్మెన్స్ వస్తూ ఉంది. మంచి ట్రెండింగ్లో అంటే చాలా వరకు కూడా KR personal guidance గ్రూప్స్ను గత 3 ఇయర్స్గా వస్తున్న రిజల్ట్స్ని బట్టి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. మీరు కూడా ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు కొంతమంది పేరెంట్స్ ఎవరైతే కొంత వాళ్ళ యొక్క పిల్లల పెర్ఫార్మెన్సు కొంత JEE స్థాయి లేని పేరెంట్స్ చాలామంది కాల్ చేస్తూ మరి అడుగుతున్నారు, సార్ మా పిల్లలు ఇట్లా JEE వైపే ఉండమంటారా లేదా ఎంసెట్కు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వమంటారా అని కూడా అడుగుతున్నారు. మరి ఇది దీని గురించి కొంత క్లారిటీ కోసం ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా ఎవరైతే కొంత JEE స్థాయి లేని విద్యార్థులు ఉన్నారో వారు ఇప్పుడే మీరు ఎంసెట్ వైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. సెషన్ 1 వరకు JEE మెయిన్స్ కోసం ప్రయత్నం చేయండి. సెషన్ 1లో కనుక మీరు అనుకున్న రిజల్ట్ రాకపోతే అప్పుడు ఎంసెట్ వైపు మీరు దృష్టి మరల్చవచ్చు. మరి మన యొక్క టార్గెట్ JEE పెట్టుకుంటే ఎంసెట్లో సక్సెస్ అవుతాం. మరి ఇప్పుడే ఎంసెట్ గురించి ఆలోచిస్తే కొంత మనం ఆ లెవెల్లోనే ప్రిపేర్ అవుతాం కాబట్టి JEE లెవెల్లో ప్రిపేర్ అయితే మనకు కొంతైనా అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి మీరు సెషన్ 1 వరకు తప్పకుండా కంప్లీట్గా JEE main session 1 పైన దృష్టి పెట్టండి. మీకు తర్వాత మీకు మరీ లోయెస్ట్ పర్సంటేజ్ రావడం కానీ మార్క్స్ తక్కువ రావడం కానీ మీ యొక్క పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత అప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకోవాలి సెషన్ 1 తర్వాత అని మీకు KR guidance వివరిస్తుంది. కాబట్టి ఇప్పుడే మీరు నిరుత్సాహపడిపోయి పరీక్షకు ప్రిపేర్ అవ్వకుండా పూర్తిగా అధైర్యంగా ఉండి ఎంసెట్ వైపు చూడొద్దని కూడా చెప్తూ ఉన్నాను. ఎంసెట్కు ఇంకా సమయం ఉంది. మనకు ఆల్మోస్ట్ JEE మెయిన్స్కి సిలబస్ ఎక్కువ ఉంటుంది, ఎంసెట్కు సిలబస్ కూడా చాలా లిమిటెడ్ సిలబస్ ఉంటుంది. ఓన్లీ మన స్టేట్ సిలబసే కాబట్టి మీరు ఈజీగా కవర్ చేయగలుగుతారు. మరి ఇప్పుడు మీరు చదువుతున్నది కూడా JEE prepare అవుతున్నారంటే ఆల్మోస్ట్ డెప్త్గా చదువుతున్నట్టే. మరి ఈ యొక్క సబ్జెక్ట్ అంతా మీకు ఎంసెట్కు ఉపయోగపడుతుంది, దానికి ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి కేవలం ఎంసెట్ గురించే ఇప్పటి నుంచే మీరు కనుక మీరు ప్రిపేర్ అయితే మరి JEE యొక్క అవకాశాన్ని కూడా మీరు కోల్పోయిన వాళ్ళు అవుతారు. చేయమో చెప్పలేం, మీరు కష్టపడితే ఇప్పటికైనా మీరు ప్రయత్నం చేస్తే JEEలో సక్సెస్ కావచ్చేమో.
మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. పేరెంట్స్ కూడా వారికి ఒకసారి JEE గురించి, దాని ప్రాధాన్యత గురించి, దాని వల్ల సీట్ వస్తే పొందే లబ్ధి పొందడం గురించి కూడా వీడియోస్ చూపించండి వాళ్ళకు. వాళ్ళు ఖచ్చితంగా మోటివేట్ అవుతారు. మీకు ఏ విద్యార్థికైతే JEEలో సరిగా పర్ఫార్మెన్స్ చేయలేరో సెషన్ 1 తర్వాత వాళ్ళకు ఎంసెట్ గురించి మళ్ళీ ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పేసి కూడా నేనే మీకు ప్రతి విద్యార్థి కూడా షేర్ చేసుకుంటాను. మన రిజల్ట్ వచ్చిన తర్వాత మీ యొక్క పర్సంటేజ్ కానీ రిజల్ట్స్ సెషన్ 1కి సంబంధించి చూసిన తర్వాత అప్పుడు మనం ఎంసెట్ గురించి కానీ లేదా మిగతా యూనివర్సిటీ ఎగ్జామ్స్ కూడా ఆల్మోస్ట్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ లేదా కామెడీకి ఎలాంటివి పడతాయి, ఇట్లాంటి ఎన్నో అవకాశాలు మనకు ఉన్నాయి. JEE ఒకటే ప్రపంచం అని నేను చెప్పట్లేదు, కానీ కొంత ప్రయత్నంలో సడలించకుండా మీరు ఒక ప్రయత్నం మాత్రం గట్టిగా చేస్తే అది ఆల్మోస్ట్ సాధిస్తే సాధించాం, లేకపోతే మన చేతిలో ఎన్నో ఆప్షన్స్ మనకున్నాయి. అందుకోసమే మీకు ప్రయారిటీగా ఒక టాప్ 10-11 ఎగ్జామ్స్ మనం అప్లై చేయిస్తున్నాం. దీంట్లో ఏ ఒక్క దాంట్లో మీరు సక్సెస్ అయినా మీకు టాప్ ఇన్స్టిట్యూట్లో చేరుతారు. కాకపోతే బ్రాండ్ ఇమేజ్ దృష్ట్యా మనం JEEకి ప్రియారిటీ ఇస్తున్నాం. మరి ఇవే కాకుండా చాలా వరకు టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా మీకు భవిష్యత్తులో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే ఎంసెట్ గురించి ఆలోచించకుండా కొంత సెషన్ 1 వరకు JEE కోసం ప్రయత్నం చేయండి. మీరు శాయశక్తులా ప్రయత్నం చేస్తే రాకపోతే తర్వాత ఆలోచించవచ్చు అనే విషయం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.